హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. రేషన్ కార్డు వ్యవస్థలో కీలక మార్పులు అనేది చోటు చేసుకోబోతుంది. ఇకపోతే కేంద్ర ప్రభుత్వం కొత్త విధానాన్ని అమలు చేయబోతున్నారు. ఇప్పటి వరకు అమలులో ఉన్న విధానాన్ని మార్చేందుకు కొన్ని సన్నాహాలు అయితే చేస్తున్నారు. అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలియాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కేంద్ర ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. పేద మధ్యతరగతి కుటుంబాలకు పోషకాహారం అందించేలా రేషన్ వ్యవస్థ లక్ష్యం. ప్రభుత్వ పథకాలలో రేషన్ కార్డు ప్రామాణికంగా ఉపయోగిస్తారు. అయితే త్వరలో రేషన్ కార్డు విధానంలో కీలక మార్పు చేసుకోబోతున్నాయని చెప్పి కొన్ని సమాచారాలు అయితే తెలియజేశారు. ఇక తర్వాత చూసుకుంటే కరోనా ప్రభావం వల్ల కరోనా సమయంలో చాలామంది ఉపాధి కోల్పోయారు. అప్పుడు రేషన్ వ్యవస్థ ఎంతో మందికి అండగా నిలిచింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఉచితంగా బియ్యం అందించడం వల్ల ఎంతో మంది లబ్ధి పొందారు. ప్రస్తుతం ఇప్పుడు కూడా ఉచిత బియ్యం అనేది పంపిణీ కొనసాగుతూనే ఉంది. ఇది ఇలా ఉంటే రేషన్పై ఆసక్తి తగ్గుతున్న మధ్యతరగతి వాళ్ళు ఇది రేషన్ తీసుకునే వారి సంఖ్య క్రమంగా తగ్గుతుంది. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలు రేషన్ సరుకులపై ఆసక్తి చూపడం లేదని చెప్పి కొందరు తీసుకున్న బియ్యాన్ని అమ్మేస్తున్నారు కూడా. అందుచేత కేంద్ర ప్రభుత్వం ఒక ఆలోచనకైతే వచ్చింది. ఈ పరిస్థితుల్లో రేషన్ విధానాన్ని మార్చాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇకపై రేషన్ సరుకుల స్థానంలో నేరుగా నగదు ఇవ్వాలని చెప్పి యోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ నిర్ణయం ఎప్పటి నుండి అమల్లోకి వస్తుందనేది అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. కానీ దీని గురించి కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా ఆలోచిస్తున్నట్లు ఒక సమాచారం అయితే ఉంది. ఇక తర్వాత చూసుకుంటే ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో ఈ విషయంపై చర్చించారు. రేషన్పై ఆధారపడిన కుటుంబాలను నిత్యావసర స్థానంలో నగదు చేస్తే ఎలా ఉంటుందన్నది అంశంపై పరిశీలించారు. ప్రజలకు నిజంగా లాభమా లేక నష్టమా అనే ప్రశ్న కూడా ముందుకు వచ్చింది. రేషన్కు బదులుగా నగదు ఇవ్వడం వల్ల ప్రజలకు లాభమా నష్టమా అనే ఒక దీనిపై ఒక ప్రశ్న అయితే ఉంది. ఇకపోతే ప్రజలకు నిజంగానే ఉపయోగమా, ఎంత మొత్తం ఇస్తారు, ఇది రేషన్ సరుకులకు సమానమా అని దీనిపై కొన్ని సందేహాలైతే ఉన్నాయి. అయితే కేంద్రం నగదు పంపిణీ విధానాన్ని అమలు చేయాలని చెప్పి సూచిస్తున్నట్లు కొన్ని సమాచారాలు అయితే అందుతున్నాయి. ఇందుకు సంబంధించి పూర్తి వివరాలు, దీనికి సంబంధించి విధి విధానాలు నేనైతే మీకు తొందరలో అయితే తెలియజేస్తాను. ఓకేనా అండి? ఈ రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ప్రతి ఒక్కరికి రేషన్కి బదులుగా నగదు ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వము కొన్ని సన్నాహాలు అయితే చేస్తున్నారు. ఓకేనా అండి? నా వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.